ఈ కేసు ఒకటి గుడ్లూరులో పిఎస్లో రిజిస్టర్ అవ్వటం జరిగిందండి క్రైమ్ నెంబర్ వన్ నాట్ సెవెన్ బార్ ట్వంటీ ఫైవ్ ఇది సెకండ్ అక్టోబర్ను జరిగింది ఇందులో కంప్లైనెంట్ పవన్ అని ఉన్నారు అక్యూస్డ్ హరిశ్చంద్ర ప్రసాద్ ఓకే పవన్ అండ్ భార్గవ నాయుడు విల్లి అండ్ లక్ష్మీనాయుడు విని ముగ్గురు బైక్లో వెళ్తుండగా ఈ హరిచంద్ర ప్రసాద్ అనే అతను అతని వెహికల్తో వీళ్ళని గుద్దటం జరిగింది ఇందులో లక్ష్మీనాయుడు అని అతను చనిపోయారు అండ్ పవన్కి నాయుడుకి ఇంజరీస్ జరిగినాయి వీళ్ళు వీళ్ళు నలుగురు కూడా ముందు నుండి ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ మధ్య ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి అండ్ పర్సనల్ బ్రజస్ మూలంగా జరిగిన మర్ జరిగిన ఇన్సిడెంట్ ఇది సో ఈ మర్డర్ని మనం చాలా అగ్రీవ్ హీనస్ క్రైమ్గా తీసుకోవటం జరిగింది ఇమీడియట్గా అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది మనం ఆయనే రిమాండ్ కూడా చేశాము ఎక్యూజ్ అండ్ హిస్ ఫాదర్ ఫాదర్ పేరు మాధవరావు అక్యూజ్ మెయిన్ అక్యూజ్ పేరు ఏ హరిశ్చంద్ర ప్రసాద్ వీళ్ళిద్దరిని కూడా మనం రిమాండ్కి పంపించడం జరిగింది బోత్ ఆఫ్ దెమ్ ఆ ప్రజెంట్లీ ప్రెసెంట్లీ వాళ్ళిద్దరు జైల్లో ఉన్నారు వీళ్ళు ఇద్దరినీ కూడా వీళ్ళ ఫైనాన్షియల్ ఎసెట్స్ కానీ ఆ లిస్ట్ అన్ని కూడా కంపైల్ చేసేసి మనం కోర్టుకి ఇవ్వటం జరుగుతుంది సో దాట్ విక్టమ్ కంపెన్సేషన్ కూడా స్ట్రాంగ్గా ఇవ్వటం జరుగుతుంది ఇది ఇంపార్టెంట్లీ పర్సనల్ గ్రాడ్యుయేట్స్ అండ్ ఎన్మిటీ మూలంగా జరిగిన అచ్చ దీన్ని కొంతమంది మతం కులం వర్గం ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టేట్టుగా చూపించటం జరుగుతుంది ఇటువంటి పోస్టులు కానీ వీడియోలు కానీ వ్యాఖ్యలుగా కూడా చేయటము చాలా చట్టపరంగా నేరము వీటి మీద చట్టపరమైన యాక్షన్ కూడా మేము తీసుకోవటం జరుగుతుంది స్పెసిఫికలీ బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ త్రీ క్లాస్ టూ సబ్ క్లాస్ త్రీ సెక్షన్ కింద ఎటువంటి జాతి మతం భాష ప్రాంతం కులం వర్గం వ్యక్తులు లేదా వ్యవస్థల మధ్య విభేదాలు సృష్టించేలా ఎటువంటి క్లో పోస్టులు పెట్టిన వీడియోలు పంపించిన వ్యాఖ్యలు చేసినా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము సో ఈ పర్సనల్ గ్రాజెస్ ఉన్న దానిలో ఎస్పెషలీ లీగల్గా మనం ప్రాపర్గా యాక్షన్ తీసుకున్నాక ఇటువంటిది ఎన్మిటీ క్రియేట్ చేయడం ఇజ్ మన అందరికీ కూడా సమాజానికి మంచిది కాదు సో ఇట్లాంటిది మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాము విత్ రెస్పెక్ట్ టు ద కేస్ ఎవరు కూడా లాని యాక్షన్ వాళ్ళ చేతిలో తీసుకొని ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ లైన్స్లో వెళ్ళేటప్పుడు దాన్ని తప్పుడుగా చూపించడం ఈజ్ నాట్ రైట్ వాళ్ళు నుండి రిఫ్రైన్ అవ్వటం వాళ్ళకి మంచిది ఇంపో ఇంకో ఇంపార్టెంట్లీ ఇంకోటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్ తప్పుడు సమాచారం లేదా దుష్ప్రచారం ఇవి చేసే వ్యక్తులు వాళ్ళ ఆ అకౌంట్స్ వాటి హ్యాండిల్స్ వీటిపైన చట్టపరమైన చర్య తీసుకోవటం జరుగుతుంది ఈ మధ్య ఏఐని యూజ్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయడం జరుగుతుంది ఆర్ ఫేక్ పీపుల్ని కూడా క్రియేట్ చేస్తున్నారు చేసి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు ఇటువంటి వీడియోస్ ఏవైనా తీస్తే మాత్రం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది డెఫినెట్గా ఇందులో కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి మేము చూసాము దాని మీద కంపల్సరీ మేము కేసు రిజిస్టర్ చేస్తున్నాము సో ఇది మీ అందరికీ తెలవాలి మనం మీడియా చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళి ప్రజలందరినీ ప్రాపర్గా సొసైటీని సివిలైజేషన్కి రైట్ డైరెక్షన్లో తీసుకెళ్ళడానికి యూజ్ చేసుకోవాలి కానీ ఏఐని వాటిని టు క్రియేట్ ఎన్మిటీ అండ్ హీట్రెడ్ ఎమ్ సొసైటీ ఇట్ ఈస్ నాట్ రైట్ సో ప్లీజ్ రిఫ్రెండ్ ఫ్రమ్ డూయింగ్ సో థ్యాంక్ యూ